ఈరోజు ప్రపంచంలో దోపిడీని అంశం చేసేదానికోసం కసజీవుల రాజ్యాన్ని సాకారం చేసినటువంటి అక్టోబర్ సోషలిస్ట్ విప్లవ దినోత్సవం రష్యన్ సోషలిస్ట్ విప్లవ దినోత్సవం ఈరోజు సరిగా నూట ఎనిమిది సంవత్సరాల క్రితం నాడు ప్రపంచంలో మొట్టమొదటి కార్మిక రాజ్యం మొట్టమొదటి ప్రజారాజ్యం కార్మికులు రైతులు సామాన్య మధ్యతరగతి ప్రజానికం మహిళలు యువత తమ కళల్ని సాకారం చేసుకోవడం కోసం రష్యాలో జార్ నియంత్రణ కూలదోసి నెలి నాయకత్వంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో విప్లవాన్ని జైపుదం చేసే అధికారంలోకి వచ్చిన రాజ్యం రష్యన్ విప్లవం కేవలం ఒక రాజు నియంత అధికారంలోంచి గతడికి మరొక అధికారంలో రావటం కాదు ప్రపంచంలో పంతొమ్మిది వందల పదిహేనులో రష్యన్ విప్లవం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రష్యన్ విప్లవం ఇచ్చిన స్ఫూర్తితోనే అప్పటికి ప్రపంచంలో అనేక దేశాల్లో బ్రిటిష్ సామ్రాజ్యం కింద ఫ్రెంచ్ సామ్రాజ్యం కింద జపాన్ నియంత్రణ కింద మగ్గిపోతున్నటువంటి ప్రపంచ దేశాలు తమ దేశంలో ఈ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జపాన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఐక్యమై పోరాటానికి వలసల నుంచి విముక్తి పొందడానికి ఆ దేశాలకి స్వతంత్రాలు రావడానికి ఈ రష్యన్ విప్లవం స్ఫూర్తిదాయకమైంది రష్యన్ విప్లవం రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ అనేక వలస విముక్తి పోరాటానికి స్ఫూర్తిగా నిలిచింది పాటు ప్రపంచంలో ప్రపంచం మొత్తాన్ని ఆక్రమించుకుని తన సామ్రాజ్యవాద కాంక్షతో ప్రపంచం మీద రెండో ప్రపంచ యుద్ధాన్ని వచ్చినటువంటి నియంత ఆ నియంతని తొదముట్టించినటువంటి ఘనత కూడా సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ డే అట్లాంటి ఎట్లని పొదముట్టించడం ద్వారా ప్రపంచ ప్రజానీకాన్ని శాంతి మార్గం వేపు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా సోషలిస్ట్ రాజ్యాంగే అట్లాంటిదే కాదు అట్లాంటి సోషలిస్ట్ వ్యవస్థ ఏర్పడటం ద్వారానే ప్రపంచంలో కార్మిక వర్గానికి మొట్టమొదటిసారిగా ఎనిమిది గంటల పనిని చట్టబద్ధం చేసినటువంటి దేశం రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం దేశం మహిళలకి సమాన హక్కు ఇచ్చినటువంటి దేశం యువతని ఉపాధి అవకాశాలను తీసుకొచ్చిన దేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో నూతన ఆవిష్కరణ తీసుకొచ్చినటువంటి దేశం రైతాంగానికి ఇవాళ దుర్యోగానికి భూమించి ప్రపంచంలో రైతాంగానికి భూమి మీద హక్కు కల్పించినటువంటి రాజ్యం దాంతో పాటు మొత్తం సంస్థ మానవాళి శాంతి మార్గం వేసుకు నడవడం కోసం ప్రపంచ యుద్ధాలను వ్యతిరేకించి సామ్రాజ్యవాద పెట్టుబడి యుద్ధాలకు వ్యతిరేకంగా శాంతం తీసుకొచ్చినటువంటి దేశం ఇట్లాంటి మహత్తరమైనటువంటి ప్రపంచంలో అనేక మార్పులకు దారి కారణమైనటువంటి సోషలిస్టు విప్లవ దినోత్సవం ఏదైతే ఉందో ఆ సోషలిస్టు విప్లవ దినోత్సవమే ఇవాళ ప్రపంచం అనేక వాటికి మార్గం అవుతా ఉంది చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు కమ్యూనిస్ట్ కాలం చనిపోయింది ఎవజెండాకి కాలం చనిపోయింది మాట్లాడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ మీరు ఇవాళ గమనించండి రెండు రోజుల కింద ఉన్నారు ప్రపంచ పెట్టుబడిదారి వ్యవస్థకి ప్రపంచంలోనే అత్యంత పెట్టుబడిదారీ వ్యవస్థకి ఆత్రమైనటువంటి అమెరికా దేశంలో పెట్టుబడి రాజ రాజధాని ఉన్నటువంటి న్యూయార్క్ నగరంలో మేయర్ ఎన్నికలు జరిగితే ఒక ముస్లిం వ్యక్తి నేను నేను సామ్రాజ్యవాద విధానాలకు వ్యతిరేకంగా పోరాడతానని చెప్పని అట్లాంటి సోషలిస్ట్ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో న్యూయార్క్ నగరంలో కనీస మెజార్టీతో ఒక సోషలిస్ట్ నేరుగా ఎన్నిక కావడం ఈ కాలంలో చూస్తా ఉన్నాం అంతేకాదు ప్రపంచంలోనే ఇవాళ ప్రపంచంలో ఆర్థిక వృత్తిలో ముందుకు వచ్చినటువంటి సోషలిస్ట్ చైనా కనిపిస్తా ఉంది ప్రపంచంలో అనేక రకాల కొత్త కొత్త ఆవిష్కరణకి నాంది పరిగిన దేశంగా కూడా సోషలిస్ట్ చైనా కనిపిస్తా ఉంది అంత అట్లాంటి పరిణామాలు ప్రపంచంలో అనేక చోట్ల జరుగుతా ఉన్నాయి ఇవాళ భారతదేశంలో కూడా ఏ రాష్ట్రంలోని అత్యంత పేదరికాన్ని నిర్మూలించిన రాష్ట్రం లేదు కానీ కమ్యూనిస్టుల నాయకత్వంలో ఎర్ర జెండా నాయకత్వంలో సిపిఎం పార్టీ నాయకత్వంలో పిలరై విజయన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం ఆ రాష్ట్రంలో అత్యంత పేదరికాన్ని నిర్మూలించిన మొట్టమొదటి రాష్ట్రంగా భారతదేశంలో చరిత్ర కెక్కిందంటే ఇది కమ్యూనిస్ట్ కమ్యూనిస్టు పరిపాలన యొక్క వైభవానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు అంటే ఇవాళ ప్రపంచంలో అందరికీ కూడా చెప్పదలు ఉంటే కమ్యూనిజానికి భవిష్యత్తు లేదనేటువంటిది కాదు కమ్యూనిస్ట్ లేకపోతే ఇవాళ దేశానికి భవిష్యత్తు ఉందా అనేటువంటిది ఇవాళ మనందరూ వేసుకోవాల్సిన ప్రశ్న ఎందుకంటే ఇవాళ దేశంలో అనేక సమస్యలకి పరిష్కారాన్ని చూపగలిగింది ప్రత్యామ్నాయాన్ని చూపగలిగింది స్టులు మాత్రమే భారతదేశంలో మతం పేరుతో ఇవాళ ప్రజల్ని మొక్కలు చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడిన కాలంలోనే ఇవాళ కులంతో మతంతో సంబంధం లేకుండా ప్రజలందరినీ ఐక్యం చేసి ఇవాళ పోరాటాల్లో నిలబెట్టిన చరిత్ర కమ్యూనిస్టు అట్లాంటి కమ్యూనిస్టులే ఇవాళ ఈ దేశంలో మత తత్వ విధానాలకు వ్యతిరేకంగా భారతదేశంలో ప్రజల సంపద మొత్తాన్ని ఇవాళ అదాని అంబాని లాంటి పెద్ద కార్పొరేట్ పెట్టుబడిదారులకి దోచి పెడుతున్న మోడీ విధానాలకి వ్యతిరేకంగా పోరాడేదాని కోసం కమ్యూనిస్టు జెండా ముందు పెట్టి నిలబడతా ఉంది ఇవాళ భారతదేశంలో మహందరి జేబులు కత్తిరించే జిఎస్టీ పేరుతో గత ఎనిమిది సంవత్సరాల కాలంగా జిఎస్టీ పేరుతో బాధిన బాధిన బాధి ఇప్పుడు మేము జిఎస్టీ శాపం తగ్గించాం ఒక్కొక్క కుటుంబానికి పదిహేను వేలు మిగిల్చామని చెప్తా ఉన్నారు మోడీ అంటే గత ఎనిమిది ఏళ్ళ కాలంలో ఒక్కొక్క కుటుంబం దగ్గర పదిహేను వేల రూపాయల నెలకు మీరు కాజేశారనే కదా అంటూ ఆ డబ్బులన్నీ ఖర్చిస్తారని అడుగుతా ఉన్నాం ఇవాళ జిఎస్టీ చేతను ఇవాళ మీద పనుల చేతను మన జేబులు కత్తిరించిన డబ్బులు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ అదాని అమ్మని కార్పొరేషన్ రుణమాఫీ చేస్తా ఉన్నారు మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు సినిమా నిర్మాత పుష్రాజు రెడ్డికి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలు మాఫీ చేసినటువంటి ఇవాళ పాలకులు ఈ దేశంలో ఇవాళ ఎంత కాకముందు మొక్క వచ్చి రైతాంగం నష్టపోతే ఒక్క రూపాయి కూడా రైతాంగానికి ఇచ్చేదాని కోసం ఇవాళ పాలకులు చేతులు రావట్లేదు అందుకని భారతదేశంలో రైతాంగం కార్మిక కష్టాలని పరిష్కారం చూపగలిగే మనకు ఎర్రజెండా దగ్గర మాత్రమే ఉన్నది భారతదేశంలో కోట్ల జనాభాలో అత్యధిక శాతం మంది యువకులు ఉన్నారు భారతదేశం ప్రపంచంలోనే మొదటి దేశంగా నిలబడ్డానికి అవసరమైనటువంటి చెట్టు సామర్థ్యాలు కానీ యువత దేశంలో ఉంది కానీ ఆ యువత నిర్వీర్యం చేసి యువతకు ఉపాధి అవకాశం లేకుండా చేసి యువతని మతం పెంచు పాలకుల విధానాలకు వ్యతిరేకంగా ఆ యువ యువ యువతని సమీకరించి దేశ భవిష్యత్తు మార్చేటువంటి ఆ రకమైన ప్రత్యామ్నాయం సోచరిజం దగ్గర ఉంది కమ్యూనిస్టు దగ్గర మాత్రమే ఉంది